మంచి స్క్రీన్ ప్లేతో అసలు విజువల్స్ కూడా చాలా బాగున్నాయి. చాలా మంచి రోజుల తర్వాత మంచి సినిమా చూసిన ఫీలింగ్ వచ్చింది.
అంటే Kajal lady oriented first movie కదా.
అవును, కాజల్ గారు చాలా అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశారు. అండ్ ఎస్పెషల్లీ చెప్పాలంటే కొత్త అబ్బాయి ప్రజ్వల్ అని చెప్పి తను విలన్ రోల్ చేశాడు. అసలు ఆయన ఫస్ట్ సినిమాలోనే లేదు, చింపి పడేశాడు. చాలా బాగుంది సినిమా. అందరూ థియేటర్లో చూడండి.
ట్విస్ట్లు ఎలా ఉన్నాయి బ్రో మూవీలో?
ట్విస్ట్ సినిమా అంతా ట్విస్ట్లో ఉన్నాయి భయ్య.
నవీన్ చంద్రతో జోడీ ఎలా అనిపించింది?
మన బాగుంది. నవీన్ చంద్ర గారు కూడా మంచి సెటిల్ క్యారెక్టర్ ఉంది, చాలా బాగుంది సినిమా.
అంటే మూవీలో మీకు నచ్చిన సీన్స్ ఏంటి?
మూవీలో క్లైమాక్స్ చాలా బాగుంది భయ్య. క్లైమాక్స్లో అవును చాలా బాగున్నాయి.
అంటే ఏసీపీ ఆఫీసర్గా చేసింది కదా, యాక్షన్ సీక్వెన్స్ ఎలా అనిపించింది?
యాక్షన్ సీక్వెన్స్ కూడా చాలా బాగున్నాయి.
ఓవరాల్ గా సినిమా మీద మీ ఒపీనియన్ ఏంటి?
సినిమా అదిరిపోయింది. బ్లాక్ బస్టర్ 200 days పక్కా తీసుకో.
కాజల్ ఫైట్ సీన్స్ ఏమైనా ఉన్నాయా మూవీలో?
ఉన్నాయి, మొత్తం సినిమా నిండా చాలా ఫైట్స్ ఉన్నాయి. చాలా బాగుండింది సినిమా.
రేటింగ్ ఎంత ఇస్తావు బ్రో 5కి?
రేటింగ్ 4.5 ఇస్తాను.
మైనస్ కనిపించినాయి. ఓవరాల్గా ఒక డైలాగ్స్ కూడా ఏం లేవు. ఒక డైలాగ్ అయితే నచ్చిందండి.
అంటే కాజల్ గారు యాక్షన్స్ ఫైట్ సీన్స్ కూడా ఏమైనా చేసిందండి?
యాక్టింగ్ ఫైట్స్ ఏం లేదు, ఆయుధం వదిలే ఆమె అదే మెయిన్. ఒక Satyabhama అంటుంటారు కదా, అప్పుడు ఆలనాటి Satyabhama ఆయుధం చేతబట్టి యుద్ధం చేస్తే, ఇప్పుడు Satyabhama ఆయుధం వదిలేసి యుద్ధం చేస్తుందండి. అదే యాక్షన్ సీన్స్ అనేది ఒకే ఒక ఫైట్ ఉంది, అంతకుమించి యాక్షన్ సీక్వెన్స్ ఏం లేదు. కాకపోతే కాజల్ని కొత్తగా ఇటువంటి తరహా చిత్రాలు చూడటం కాజల్ కొత్తగా అనిపిస్తుంది. ఇట్లాంటి చిత్రాలే కోరుకుంటున్నాం.
Okay, thank you.